మిల్లెట్స్లో ఒక రకమైన కొర్రలతో స్నాక్స్ రెసిపీ అండి. పిల్లలు పెద్దలు అందరికీ నచ్చే విధంగా ఈ స్నాక్స్ రెసిపీ చేశాను. చాలా బాగుంటుంది, చూడటానికైనా తినడానికైనా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు మిల్లెట్స్తో చేశారు అంటే నమ్మరు, అంత క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ స్నాక్స్ రెసిపీ కోసం కొర్రలు వన్ కేజీ కొర్రలు ఇదిగోండి నేను గిన్నెకి పట్టించుకొచ్చాను పిండి. కొర్రల పిండి ఎలా అంటే శనగపిండి కలర్లో ఉంటుందన్నమాట. శనగపిండి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ కప్స్ కొర్రల పిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి స్పూన్తో అలా కలుపుకోవాలండి. కలిపాక మరిగే నీటిని వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేడి నీటిని వేసుకొని స్పూన్తో కలుపుకోవాలండి. చేయి పెట్టకూడదు, కాలిపోతుంది. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఒకవేళ నీళ్ళు అటు ఇటు అయినా అంటే పిండి కాస్త మెత్తగైనా పొడి పిండి వేసుకోవచ్చు, గట్టిగా అయితే కాస్త వేడి నీళ్ళు వేసుకోవచ్చు. కానీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం అప్పాలకి మురుకులకి ఎలా కలుపుతామండి వేడి నీళ్ళు వేసుకొని అలాగే అండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం నీటిని వేశాను, అంటే టూ టీ గ్లాసెస్ వాటర్ పట్టాయన్నమాట. కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చెయ్యితో పిండిని మెత్తగా మెదుపుకోవాలి. ఇదిగోండి ఇలా పిండిని ఎంత బాగా పిసికితే అంత బాగా వస్తాయండి. ఇదిగోండి ఇలా చేయితో ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం జొన్న రొట్టెకు పిండి పిసుకుతాం కదా, సేమ్ అలాగే అండి. ఇదిగోండి ఇలా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసి ఇదిగోండి కార్న్ఫ్లేక్స్ దొరుకుతాయి కదండి బయట, మనం తెచ్చి డీప్ ఫ్రై చేసుకుంటాం మిక్చర్లో అలా వేసుకోవడానికి. ఆ కార్న్ఫ్లేక్స్ను ఇలా చేయితో నుదిపినా సరే లేదా ఒక్కసారి మిక్సీ పట్టుకున్నా సరే అండి, కొంచెం బరకుగా పొడి అవ్వాలన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా పొడి చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి చేయికి కొద్దిగా నూనె రాసుకొని మళ్ళీ ఒకసారి పిండిని ఇలా చేసుకోవాలి. మరి ఎక్కువ టైం అవసరం లేదండి, ఒకటి రెండు సార్లు ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముద్దలోంచి మనం జొన్న రొట్టె చేయడానికి ఎంత ముద్ద అయితే పిండి తీసుకుంటామో అంత ముద్ద తీసుకొని ఇదిగోండి ఇలా చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇక్కడ మనం పొడిపిండి వాడట్లేదండి. ఇదిగోండి ఇలా చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, మిక్సీ అయినా పట్టుకోవచ్చు, చేయితో నిదిపినా ఇలా అవుతుందండి కార్న్ఫ్లేక్స్. ఈ పౌడర్ను వేసుకొని ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా చేస్తూ పైనుంచి ఇలా చల్లుతూ మనం చపాతీలా ఒత్తుకుంటాం. మనం పిండి ఏ సైజు తీసుకుంటామో దాన్ని బట్టి మనకు రొట్టె అనేది వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలా కార్నర్స్ కూడా అస్సలు విడిపోవండి, ఎంచక్కా నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి మధ్య మధ్యలో ఈ కార్న్ఫ్లోర్ వేసుకుంటూ ఈ పౌడర్ను వేసుకుంటూ చేసుకోవాలి. చాలా బాగా ఈజీగా వచ్చేస్తాయి, జొన్న రొట్టె కంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇలా ఈ కార్న్ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కొర్రలలో లైట్గా తీయని రుచి ఉంటుందండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇలా రొట్టెలా చేసుకున్న తర్వాత మరీ సన్నగా చేసుకోకూడదు, కాస్త మందంగానే చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక నైఫ్కి కాస్త నూనె రాసి ఇలా కట్ చేసుకోవాలండి. మనకు ఏ షేప్లో కావాలంటే అదే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. దీనికి ఏ పేరైనా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి ఇలా చేస్తే. ఇదిగోండి నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకునేటప్పుడు ఒక చేయితో ఇలా పట్టుకుంటూ ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి మిల్లెట్స్ అంటే. మనము ఏంటి ఇవి రాగులతో చేసుకుంటేనేమో కలర్ అనేది వేరేగా వస్తుంది కదండి. మనము వీటితో చేసుకుంటే కలర్ డిఫరెంట్ అనేది అస్సలు తెలియదండి, చెప్పేంత వరకు కూడా తెలీదు. టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట, వెరైటీ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి ఇలా అన్నీ విడదీసుకొని పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఇలా వేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. పొంగుతో ఎలా వస్తున్నాయో చూసారు కదా, చాలా బాగా వస్తాయండి. మరీ ఎక్కువ పలుచగా చేసుకోకూడదు అనమాట, కాస్త మందంగా చేసుకుంటేనే ఇలా పొంగుతాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో, చూడ్డానికి కూడా అట్రాక్టివ్గా ఉంటాయండి. పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. వాళ్ళకు స్నాక్స్ ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేకపోతే పెద్దవాళ్ళకు టీ తాగేటప్పుడు స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయన్నమాట. ఇదిగోండి ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. కొర్రలతో టిఫిన్ ఐటమ్స్ చేసుకోవచ్చు, లంచ్గా చేసుకోవచ్చు, స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి. కొర్రలతో అన్నం వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. హెల్త్కి చాలా చాలా మంచిది కదండి. ఇదిగోండి ఇలా నేను అన్నీ ఇలా చేసుకున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, పెద్ద పనేం కాదండి. కాకపోతే కట్ చేసేటప్పుడు మాత్రం నైఫ్కి ఆయిల్ అంటించండి. ఇదిగోండి ఇలా నేను అన్నీ చేసుకున్నాను. పొంగుతో ఎలా వచ్చాయో చూడండి గుల్లగా. చూసారు కదండి కొర్రలతో స్నాక్స్ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
ఇదిగోండి, ఇలా క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో చూసారా, చాలా బాగుంటాయండి. వీటిని ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటాయండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. Thank you for watching.